మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం.
Hi, uh, my name is Gautam, and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like uh, Nageswararao, and the clinic name is Neocare uh, Homeopathy.
ప్రతి మనిషి జీవితంలోనూ సుఖదుఖాలు అలాగే ఆటుపోట్లు అనేవి సహజం. అయితే ఇక్కడ మనకి ఎవరికైనా సరే ఈ మొత్తం ఈ ప్రపంచంలోని ఆడవాళ్ళందరికీ కూడా ఎవరు జన్మించినా కూడా పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అదే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో జన్మిస్తారు. ఎవరు ఏ జన్మించినా ఆ ఇరవై ఏడు నక్షత్రాలు ఆ పన్నెండు రాసుల్లోనే జన్మించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ నవగ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ నవగ్రహాల యొక్క సంచారము, స్థితి, అలాగే వాటి ఉండే ఉచ్చ నీచ స్థానాలు, అలాగే వాటికి సంబంధించిన యోగాలు, అలాగే వీటికి ఇవేవైతే జాతక ప్రకారం ఉండి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు వీటిని బట్టి, అలాగే వీటికి మధ్య మధ్యలో గోచారరీత్యా వక్రీకరణ, అలాగే స్తంభన చెందడం, ఇలా రకరకాల యొక్క గ్రహాల యొక్క మార్పులను బట్టి, అంటే వాటి వాటి యొక్క స్థానచలనాలు, వాటి యొక్క వీక్షణలు, వీటి బట్టి వచ్చే మార్పులను బట్టి మనకి జీవితంలో మనకి హెచ్చు తగ్గులు ఉండడం అనేది జరుగుతుంది. ఒక్కోసారి గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు అప్పటి వరకు చాలా పేదరికంలో ఉన్నవాళ్ళు కానీ, కష్టాలు అనుభవిస్తున్న వాళ్ళు కానీ, లేకపోతే ఎటువంటి మాకు దారి దిక్కు తెన్ను ఏమీ లేదు అనుకున్న వాళ్ళకి ఆ గ్రహాలు ఒక్కోసారి మార్పు వల్ల వీళ్ళకి ఎక్కువ అంటే ఒకేసారి హై లెవెల్లోకి వెళ్ళడం అనేది ఉంటుంది. ఒక్కోసారి గ్రహస్థితి బాగాలేకపోతే కిందకి పడిపోవడం కూడా అవుతుంది. అందుకనే మనకి చెప్తారు, మన కర్మ ప్రారంధం, జాతకము కర్మ ప్రారంధము, ఈ రెండింటిని బట్టి బళ్ళు ఓళ్ళు అవుతాయి, అలాగే ఓడలు బళ్ళు అవుతాయని చెప్పడం కూడా జరుగుతుంది పెద్దవాళ్ళు. కాబట్టి ఇలాంటి మనకి ఈ పన్నెండు రాసుల్లోనూ నవగ్రహాలు సంచరించడం వల్ల సహజంగా ఇచ్చే ఫలితాలు ఏమిటి అంటే ప్రతిదానికి కొన్ని సహజ లక్షణాలు ఉంటాయి. మనకి ఒక జాతకంలో ఒక రాశి వాళ్ళకి ఈ గ్రహం ఇక్కడ ఉంటే అది సహజంగా ఇచ్చే ఫలితం. అది కాకుండా దాన్ని వీక్షించే గ్రహం ఉండొచ్చు, లేకపోతే అందుతో ఆ గ్రహంతో ఇంకొక గ్రహాల కలయిక వల్ల కావచ్చు, చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి. అందుకనే ఎలా చెప్పాలంటే చూడండి, మనకి నిప్పు ఉంటుంది. నిప్పు ఉన్నప్పుడు దాన్ని ముట్టుకుంటే కాలుతుంది, అది దాని సహజ లక్షణం. అలాగే ఈ రా ఈ గ్రహాలు కూడా సహజంగా ఇవి ఏ రాసుల్లో ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. Simha RASI SIMHA RASI వారికి కానీ చూసుకుంటే ఇక్కడ భావం వచ్చేటప్పటికి మనకి పుత్రభావంగా చెప్పడం అని, అంటే సంతాన స్థానంగాను, అలాగే ఆధ్యాత్మిక స్థానంగాను, అయితే వాళ్ళకి ఏవైతే యాక్టివిటీస్ కావచ్చు, ఇలాంటివి ఏవైనా క్రియేటివిటీ ఇలాంటి వాటికి సంబంధించిన స్థానంగా మనం చెప్పడం అనేది, అంటే ప్రతిభకి సంబంధించిన స్థానంగా మనం చెప్పవచ్చు. అయితే గ్రహాధిపతి వచ్చేటప్పటికి మనకి రవి, అలాగే నక్షత్రాలు వచ్చేటప్పటికి మనకి మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదము మనకి సింహరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ సింహరాశిలోకి మనకి డిగ్రీల యొక్క నిడివి కానీ చూసుకుంటే నూట ఇరవై డిగ్రీల నుండి నూట యాభై డిగ్రీల వరకు మనకి నిడివి అనేది కనబడుతోంది. అయితే ఇక్కడ తత్వం వచ్చేటప్పుడు పురుషతత్వము, స్వభావం వచ్చేటప్పుడు స్థిరరాశిగాను, అలాగే మనకి ఈ యొక్క సింహరాశి వాళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ నవగ్రహాలు సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని తెలుసుకుంటే, రవి కానీ తన జన్మరాశిలో సంచారం చేస్తూ ఉంటే ఎక్కువగా ఇతను ఏదైనా అంటే విహారయాత్రలకు కానీ, లేకపోతే ఏదైనా ఎక్కువగా అడవి ప్రాంతాల్లో కానీ, పర్వతాలు కానీ, గుహలు కానీ, నది నదులు, జలపాతాలు ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి కదంటే టూరిజంకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి, కొంతమంది ప్రపంచ యాత్రికులు అని తిరుగుతూ ఉంటారు. సో అలాంటివి ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడం, లేదా అలాంటివి తిరగలేకపోయినా అలాంటివి ఎక్కువగా చూడడం, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలనుకోవడం, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు కానీ సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటే వీళ్ళకి ముఖ్యంగా చూడంగానే ఇతరుల్ని ఆక ఇతరులు ఆకర్షించేటట్టుగా ఉండడం, అలాగే ప్రతి అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా, అంటే వాళ్ళకి ఇప్పుడు స్త్రీ ఉంటే పురుషుడు, పురుషుడు ఉంటే స్త్రీ, వాళ్ళతో అనవసరమైన శత్రుత్వాలు, గొడవలు ఎక్కువగా పెట్టుకోవడం అనేది ఉంటుంది. అలా అయితే ఇక్కడ ఈ మనకి సింహరాశికి వచ్చేటప్పటికి సింహరాశిలో మనకి సహజంగా కానీ చూసుకుంటే ఇక్కడ రవి అనేటప్పటికి రాజు అనే భావన వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే చంద్రుడు అక్కడ ఉంటారో రాణిగా మనం చెప్తాం, ప్రతిదాన్ని కూడా ఒక క్లియర్ కట్గా ఒక ఆ ఐడియాకి రావడం అనేది జరుగుతుంది. ప్రతిదాన్ని కూడా ఒక నిశ్చలమైన బుద్ధితో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు కానీ చూసుకుంటే ఈ కుజుడు సహజంగా మనం ఏం చెప్తామంటే కుజుడు జన్మలో ఉంటే ఇక్కడ మనకి కుజు దోషం ఉందని ఇలా కొన్ని రకాలుగా చెప్పడం అవుతుంది. అయితే అవన్నీ గ్రహాలు అన్ని రాశులకి చెందవని, సింహరాశిలో కానీ కుజుడు ఉంటే అసలు మనకి కుజుదోషం లేనట్టే అని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ కుజుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు సహజంగా ప్రతి పనిని కూడా చాలా ఓపికతో, సహనంతో, కష్టపడి ధైర్య సాహసాలతో చేయడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా బంధువులు, మిత్రుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉంటారు. వాళ్ళకి చుట్టూ ఏదైతేనా వాళ్ళ ద్వారా ఆపదలు, ఎవరికైనా ఆపదలు వస్తున్నాయి అంటే ముందు ఉండడం అనేది జరుగుతుంది. అయితే కాస్త మధ్య మధ్యలో ఈ కొన్ని కొన్ని అశ్రద్ధల వల్ల ఆర్థికపరమైన నష్టాలు కూడా చవి చూడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు వంశాభివృద్ధి, పుత్రులను కలిగి ఉండడం, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కాస్త మెలకువలు చూస్తూ ఉండడం, ప్రతి పనిని కూడా అంటే వాళ్ళు చేసే దాంట్లో ప్రతి దాంట్లోనూ కూడా కష్టాన్ని కాకుండా కష్టం వచ్చినా కూడా తర్వాత సుఖం వస్తుంది అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే బుధుడు కానీ సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటే ఇక్కడ కాస్త ఎక్కువగా అక్కర్లేని పేచీలు, గొడవలు, మూర్ఖత్వము ఇలాంటివన్నీ కూడా ఉండడం, ఏ పని చెప్పినా కూడా ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక అంటే ఒక మంచినే కాకు మంచిని ఒక్కటే తీసుకోకుండా చెడును కూడా తీసుకుని దాని మీద వితండ వాదనలు వేయడం ఇలాంటివన్నీ కూడా కనపడుతూ ఉంటాయి. అంటే ప్రతి దాన్ని కూడా ఎదరవాళ్ళు ఏదైనా చెప్తే దాన్ని వద్దు అనడంలో ఫస్ట్ ఉండాలన్నమాట. అలా స్వభావం తయారవ్వడం అనేది ఉంటుంది. అలాగే గురువు గాని సింహరాశిలో ఉంటే ఇక్కడ తప్పనిసరిగా ఇక్కడ గురువు ఎప్పుడైతే రా ఈ యొక్క రవికి సంబంధించిన స్థానంలో ఉంటారో అక్కడ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన విషయాలు అంటే వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, వాళ్ళు ఏ పని చేస్తే అక్కడ వాళ్ళు ఒక టాప్ లెవెల్లో ఉండడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు ఒక ఏది పడితే అది, ఇది చెయ్యి, ఇలా చెయ్యి అంటే ఇలా చేస్తారు, అలా చెయ్యి అంటే అలా చేస్తారు. అంటే ఒక అథారిటీగాను, ఒక డాంబికంగాను, ఒక రాజాధికారంతోనూ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే పనులు కూడా అందరికీ అప్పచెప్పడం కూడా జరుగుతుంది. ఇంకా శుక్రుడు కానీ ఇక్కడ ముఖ్యంగా వీళ్ళకి ఈ యొక్క జన్మరాశిలో సంచారం చేస్తూ ఉంటే ఎక్కువగా భార్య వల్ల కావచ్చు, లేకపోతే మనకి తల్లి వల్ల కావచ్చు, ఏదో రకంగా స్త్రీ వల్ల ధనం ఎక్కువ సంపాదించడం అనేది జరుగుతుంది. అలాగే సత్సంతానం ఉంటుంది, సంతానపరంగా కూడా అనుకూలత ఏర్పడడం అనేది జరుగుతుంది. ఇంకా శని భగవానుడు వచ్చేటప్పుడు కానీ జన్మలో ఉంటే ఎక్కువగా అంటే సరిగ్గా నిద్ర లేకపోవడం, లేకపోతే వంశాభివృద్ధి లేకపోవడం, ప్రతి పనిలోనూ విసుగు, కోపము, మూర్ఖత్వము ఇలాంటివన్నీ కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే రాహువు కానీ సింహరాశిలో ఉంటే సహజంగా మనకి చెప్పుకున్నట్టే ఈ యొక్క చంద్రుడి దాంట్లో రాహువు కానీ ఉన్నప్పుడు కాస్త ఇబ్బందులు, ఆందోళనలు, లేకపోతే అనారోగ్య సమస్యలు, ప్రతిదానికి ఏదో భ్రాంతి చెందుతూ అక్కర్లేని భ్రాంతి పొందుతూ ముందుకు వెళ్ళము, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఏర్పడతాయి. అలాగే కేతువు కూడా ఈ యొక్క సింహరాశిలో సంచారం చేయడం వల్ల మనకి చూడండి ఈ రాహుగ్రస్త కేతుగ్రస్త మనకి సూర్యగ్రహణాలు ఏర్పడుతున్నాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి గ్రహాలు ఇలాంటివి ఏర్పడుతున్నప్పుడు వాటి నుంచి వచ్చే సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఈ యొక్క మనకి సింహరాశి వాళ్ళకి కానీ చూస్తుంటే ఈ నవగ్రహాల యొక్క సంచారము కొంత వీళ్ళకి సహజంగా ఇచ్చే ఫలితాలు కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా నవగ్రహ స్తోత్రం చదువుకోవడం, ఎవరికి ఏ ఏ స్థానంలో ఏ గ్రహం బాగాలేకపోయిందో ఆ గ్రహానికి సంబంధించిన శ్లోకాన్ని అన్నిసార్లు చదువుకోవడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.